ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని రవిలు సంచారం చేస్తున్నారు. అలాగే ద్వితీయంలో రాహువు, బుధుడు, శుక్రుడు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. అలాగే మార్చి ఒకటవ తేదీ నుంచి శుక్రుడు తెల్లవారుజామున ఆరు గంటల నాలుగు నిమిషాలకి వక్ర ఆరంభాన్ని చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిని బట్టి, వాటి యొక్క రాసులను బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ వారం కూడా ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న పనుల్లో ఒత్తిడి కానీ, శ్రమ కానీ, లేకపోతే కొంచెం మానసికమైన ఆందోళన కానీ ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. చేస్తున్న పనులన్నీ కూడా కష్టపడితేనే కానీ మీకు పూర్తిగా సత్ఫలితాలు రావు. ఒక్కోసారి కష్టపడినా కూడా మీరు ఆశించిన మేర ఫలితాలని మీరు అందుకోలేకపోవచ్చు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన వేదన మీకు ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా శుక్రుడు మీనరాశిలోనే వక్ర ఆరంభాన్ని చేస్తాడు. ఈ మీనరాశి అంటే శుక్రుడికి అది చాలా ఉచ్చమైన స్థానం, అది ధనస్థానం కూడా కావటం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా మీకు ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. సుఖపరంగా, సంతోషాల పరంగా, లగ్జరీస్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా ఆదాయం మీకు సమయానికి చేతికి అందుతుంది. మీ అవసరాలకి ఖర్చుల నిమిత్తం సహా ఆదాయం మీకు చేతికి అందుతుంది. అలాగే మీరు సుఖభోగాలను అనుభవించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు నచ్చిన ఫుడ్ తింటారు, నచ్చినట్టుగా ఉంటారు, నచ్చినట్టుగా సుఖిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే చతుర్థ స్థానంలోని గురుడు ఖచ్చితంగా కూడా మరి కొంచెం మీకు ప్రతి దాన్ని కూడా ఇతరుల దగ్గర చేయి చాల్సి చేయి చాల్స చాచాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రతి దానికి కూడా మీరు కొంచెం ఎక్కువగా ఇతరులను రిక్వెస్ట్ చేయటం, ప్రతి పనిలో కూడా ఏ పనైనా సరే ఇతరుల మీద ఆధారపడటం, ఇతరుల మీద ఇతరులను రిక్వెస్ట్ చేస్తేనే కానీ ఆ పని పూర్తి కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీ యొక్క పిల్లల విషయంలో కూడా, వాళ్ళ యొక్క విద్య విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, వివాహం విషయంలో కానీ కొంచెం మానసికమైన ఆందోళన, ఒత్తిడి పెరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల కూడా మీకు ఒక రకమైన మానసికమైన అసంతృప్తి ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరి మార్చి ఒకటి మార్చి రెండవ తేదీ నుంచి మార్చి రెండవ తేదీ రెండవ తేదీ మార్చి రెండవ తేదీ నుంచి మూడవ తేదీ ఉదయం వరకు కూడా, అంటే ఉదయం పదకొండు గంటల వరకు కూడా కొంచెం మీరు కొంచెం ఆరోగ్యం పట్ల, ధన విషయాల్లో మీరు కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలు దాటిన కాడి నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు, అంటే మూడో తేదీ మధ్యాహ్నం నుంచి మూడో తేదీ పదకొండు గంటల నుంచి నాలుగవ తేదీ అలాగే ఐదవ తేదీ ఐదవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు, కంటే మూడో తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి ఐదవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీకు పరిస్థితులన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా ధైర్య సాహసాలతో సాహసోపేతంగా మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. ధైర్యంగా మీరు పనులు చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మీరు చేస్తున్న పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. అలాగే మితిలేక సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మూడో తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి ఐదవ తేదీ వరకు కూడా మీకు తిరుగులేదు. ఏ కార్యక్రమాన్నైనా సరే మీరు అత్యంత సులువుగా పూర్తి చేసుకుంటారు. అత్యంత సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరవ తేదీ నుంచి అలాగే ఆరవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. విద్యా విషయంగా కూడా కూడా మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తుల పరంగా కూడా మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఆయా వ్యవహారాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అతిశయం పనికిరాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మ అతి విశ్వాసంతో మీరు ఏ పనులు కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కొంచెం మీరు వ్యవహరించేటప్పుడు, వ్యవహారాలు జరిపేటప్పుడు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఖచ్చితంగా మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి ఆరో తేదీ వరకు కూడా, అంటే ఆ మూడు నాలుగు ఐదో తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా వాళ్ళకు కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా భుజంగ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే శని జపాన్ని చేయండి. నీలాంజన సమభాసం రవిపుత్ర హిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని రోజు కూడా పంతొమ్మిది సార్లు తక్కువ కాకుండా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. అలాగే సాధ్యమైనంత వరకు మంచి పనులు చేయడానికి, పెద్దవారికి సహాయ సహకారాలు అందించడానికి ఎక్కువగా చేయటం వల్ల చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రదోషకాలంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల కూడా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.